Hi friends, ఇప్పుడు నేను మా ఊరు మీకు చూపించడానికి ట్రై చేస్తాను. అంత క్లియర్గా కాకపోయినా ఒక మాదిరిగా చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేనైతే మా ఊరు యొక్క మెయిన్ రోడ్లో ఉన్నాను. ఇది కనిపించేది మెయిన్ రోడ్డు, మా ఊరు వెళ్ళే రోడ్డు ఇది. ఈ రోడ్డుకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చూడండి, మంచి గ్రీన్ కలర్లో పచ్చ పచ్చగా ఉంది. ఈ రోడ్డుకి లెఫ్ట్ సైడ్ అయితే కాలువ ఉంటుంది, రైట్ సైడ్ ఏమో ఊడుపు చేలు ఉంటాయి, వరి చేలు. చూడండి మంచి పచ్చ పచ్చగా కనిపిస్తున్నాయి కదా మీకు. అయితే కొన్ని చోట్ల అయితే వరి నాట్లు నాటేశారు, ఇది అయిపోయింది అనమాట కనిపించింది. కొన్ని చోట్ల అయితే ఇంకా దమ్ములు చేస్తూ ఉన్నారు, వరి నాట్లు అయితే నాటలేదు ఇంకానే. ప్రస్తుతం అయితే మా ఊరికి ఇది మా వాళ్ళు వెళ్తున్నారు కదా, అదే కనిపించింది మా ఊరు. అంత క్లియర్గా చూపించడానికి మన దగ్గర డ్రోన్ కెమెరా లేదు, లేదంటే నేను పైకి తీసుకెళ్ళి నీట్గా చూపిద్దును. అందుకే నేను మెయిన్ రోడ్కి రోడ్డు చివరికి వచ్చేసాను, ఊరు చివర అనమాట ఇది. ఈ పక్కన అయితే చేలు ఉన్నాయి, ఊడుపు చేలు. ఇంకా కొంచెం అటు సైడ్ వెళ్తే సెంటర్కి వెళ్ళొచ్చు అనమాట. ఇది ప్రస్తుతం మా దగ్గరలో ఉన్న ఊడుపు చేను ఇది. ఇంకా మా ఇంటి దగ్గరలో ఇంటి వెనకాల కూడా ఉన్నాయి ఊడుపు చేలు, ఎదరు కూడా ఉన్నాయన్నమాట. మీకు ఇంటికి వెళ్ళి పైనుంచి తీసి చూపిస్తాను మీకు. ప్రస్తుతం అయితే మా ఇంటి దగ్గర మెయిన్ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాను నేను ఈవినింగ్ టైంలోని, ఎందుకంటే ఆటో కోసం వెయిటింగ్ అనమాట. ఇక్కడ మా అబ్బాయి స్కూల్కి వెళ్ళాడు, ఆటోలో వస్తాడు అనమాట. ఈవినింగ్ 6:30 అవుతుంది. ఆ ఆటో కోసం వెయిటింగ్, వెనకాల వస్తుంది ఆటో. ఇప్పుడు ఆటో వచ్చిన తర్వాత మా అబ్బాయిని ఇంటికి తీసుకెళ్తాను నడుచుకుంటూను. ప్రస్తుతం అయితే ఆటో ఇంకా రావట్లేదని ఇక్కడ మా రోడ్లో నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, మా ఊరైతే ఈ విధంగా ఉంటుంది. ఊళ్ళోకి వెళ్ళి చూపించాలంటే డ్రోన్ కెమెరా ఉండాలి. డ్రోన్ కెమెరా తీసిన తర్వాత అప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. ప్రస్తుతం అయితే నేను మా ఇంటి పైన ఉన్నాను, డాబా పైన. ఇంటి పైన నుంచి చూస్తుంటే మనకి ఊరైతే ఏమీ కనిపించట్లేదు, అన్ని కొబ్బరి చెట్లు మొక్కలతోటి ఉన్నది కాబట్టి అంత క్లియర్గా ఏమీ కనిపించట్లేదు. నాకు చూడండి, నా వెనక కనిపించింది అది మెయిన్ రోడ్ అనమాట. అటు సైడు ఈ లెఫ్ట్ సైడు ఒక ఇల్లు, రైట్ సైడ్ ఒక ఇల్లు కనిపిస్తున్నాయి. అంతకుమించి ఏమీ కనిపించట్లేదు ఊరు. ఊరు మొత్తం కనిపించాలంటే ఒక వాటర్ ట్యాంక్ ఉంది, పెద్ద వాటర్ ట్యాంకు, అది ఎక్కాలన్నమాట. నెక్స్ట్ టైం ట్రై చేస్తాను ఇంటికి వెళ్ళినప్పుడు. ఇక అక్కడ కనిపించేది అయితే మెయిన్ రోడ్డు. మేము బయటకు వెళ్ళాలంటే ఆ మెయిన్ రోడ్లోంచి వెళ్ళాలి. ఈ పక్కన కూడా సిమెంట్ రోడ్లు ఉన్నాయి లోపల. నెక్స్ట్ టైం చూపిస్తాను మీకు. చూడండి అక్కడ మెయిన్ రోడ్ కనిపిస్తుంది కదా, వర్షం రావడం వల్ల అక్కడ వాటర్ అంతా నిలబడిపోయింది. ఫ్రెండ్స్ చూసారు కదా, మా ఊరైతే అంత క్లియర్గా చూపించలేకపోయాను, నెక్స్ట్ టైం ట్రై చేస్తాను.